హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం ఒక హెల్దీ స్వీట్ రెసిపీ నేర్చుకుందాం. హెల్దీ అంటుంది, మళ్ళీ స్వీట్ అంటుంది. స్వీట్ అంటేనే అన్హెల్దీ కదా మరి అని అనుకుంటున్నారా? బట్ స్వీట్ షుగర్తో చేసుకుంటే అన్హెల్దీ, బెల్లంతో చేసుకుంటే కొంచెం బెటరే కదా. సో ఈరోజు మనం బెల్లంతో సున్నుండలు చేసుకుందాం. స్వీట్ రెసిపీస్ ఏంటనే కొంచెం హార్డ్ అనుకుంటూ ఉంటారు అందరూ, బట్ it's okay, చేస్తే అదే మెల్లిగా అలవాటైపోతుంది అండ్ ఈజీగా కూడా అనిపిస్తుంది. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. 1 కప్ బెల్లం, 1 కప్ గుండు మినపప్పు లేదా పుట్టు మినపప్పు, అది మన ఇష్టం. మీకు ఏ పప్పు ఎలాంటి వెరైటీ ఆఫ్ పప్పు కావాలి అంటే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ కావాల్సింది సరిపడంత నెయ్యి. మనకి లడ్డు చుట్టడానికి ఎంత నెయ్యి అయితే అవసరం పడుతుందో అంత క్వాంటిటీలో నెయ్యి, కాచి చల్లార్చుకున్న నెయ్యి కావచ్చు, లేదా కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యి అయినా పర్లేదు. 1 టీ స్పూన్ అంత రైస్ అండ్ ఒక 4 ఇలాచీస్. అండ్ రైస్ ఏంటి ఎందుకు అని అనుకోవచ్చు, బట్ అది మనం తర్వాత చూద్దాము. దేని గురించి నేను అలా రైస్ వేస్తున్నాను అనేది మనకి ప్రాసెస్లో చెప్తాను. చలో let's start process. మరి ఇంకా ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లేదా కడాయి ఏదైనా ఎక్కువగా వెడల్పుగా ఉన్నదైతే బెటర్, అండ్ థిక్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. లేదు అంటే మనకి పప్పు అనేది వేయించుకునే ప్రాసెస్లో కాస్త మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉన్న ప్యాన్ యూస్ చేస్తే బెటర్. సో ప్యాన్ స్టవ్ పైన పెట్టేసి 1 కప్ మనం గుండు మినపప్పు ఏదైతే తీసుకున్నామో అది అందులో యాడ్ చేసేసుకోండి. అది వేయించడం స్టార్ట్ చేయండి. అది వేయించేటప్పుడు కొంచెం మనం ఏదైతే రైస్ టీ స్పూన్ రైస్ తీసుకున్నామో అది కూడా యాడ్ చేయాలి. సో రైస్ ఎందుకు యాడ్ చేస్తున్నాను అనేది చెప్తాను అన్నాను కదా ఇందాక. అది ఎందుకు అంటే మనం ఆ రైస్ వేయటం వల్ల లడ్డు తినేటప్పుడు ఆ సున్నుండ అనేది ఎక్కువ శాతం లడ్డు తినేటప్పుడు ఎలా ఉంటుంది అంటే మనం తిన్నప్పుడు నోట్లో కొంచెం అతుక్కున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, పిండి పిండిలాగా అతుక్కున్నట్టుగా ఉంటుంది. సో ఈ రైస్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం రవ్వలాగా ఫామ్ అయ్యి ఆ పిండి అతుక్కోవడం లాంటిది అనేది కొంచెం తగ్గుతుంది. సో కొంచెం రవ్వలాగా అనిపిస్తుంది లడ్డు. నోట్లో మనం తినేటప్పుడు నమిలేటప్పుడు కానీ అతుక్కున్నట్టుగా ఫీలింగ్ రాకుండా ఈ కొంచెం రైస్ యాడ్ చేయడం వల్ల అది అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో మినపప్పు 1 cup and 1 teaspoon of rice ప్యాన్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం బెటర్. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ కింద పప్పు అనేది మాడిపోతూ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించుకుంటూ ఉండాలి. కొంచెం టైం ప్రాసెసే, బట్ స్లోగా వేయించుకోవడం బెటర్. మనం ఫాస్ట్గా అయిపోవాలి, త్వరగా అయిపోవాలి అని పెద్దగా పెట్టేసి మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించాము అంటే పప్పు మాడిపోతుంది, మనకు స్మెల్ చేంజ్ అయిపోతుంది అండ్ కలర్ కూడా లడ్డూది కొంచెం డిఫరెంట్ కలర్లో వస్తుంది. సో కొంచెం టైం తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుతూ ఉండాలి స్లోగా.
పప్పు అనేది కొంచెం కలర్ మారుతూ ఉంటుంది మనం వేయించిన కొద్దీ. సో పప్పు అనేది బ్రౌన్ కలర్, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అండ్ డిఫరెంట్ కొంచెం మనకి స్మెల్ అనేది బాగుంటుంది, కమ్మగా వస్తుంది ఆ స్మెల్. ఆ స్మెల్ వచ్చేంత వరకు మనం వేయించుతూ ఉండాలి ప్యాన్లోనే. ఆ పప్పుని ఒక వెడల్పాటి గిన్నెలో వేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. Then చల్లారాక కొంచెం హాఫ్ క్వాంటిటీ అంత పప్పు తీసుకొని మిక్సీ గ్రైండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. Then అది కాస్త గ్రైండ్ చేయండి. కొంచెం బరక బరకగానే ఉంచండి, లేదు అంటే మరీ పిండిలాగా పౌడర్ పౌడర్ లాగా అయిపోతే అంత బాగోదు తినటానికి. సో కొంచెం బరక బరకగా పెట్టుకోండి. Then మిగిలిన మిగతా పప్పు కూడా మళ్ళీ మిక్సీ గ్రైండర్లోకి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ నెక్స్ట్ మిగిలిన పప్పు దాంట్లో మాత్రం బెల్లం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. బెల్లం వేసి గ్రైండ్ చేసేటప్పుడు మిగిలిన మనకి ఏదైతే ఇంగ్రీడియంట్ ఉందో ఆ ఇలాచీ 4 ఇలాచీస్ కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. సో బెల్లం కొంచెం సరి చూసుకుంటూ వేసుకోండి. కొంతమందికి 1కి 1 కప్ ఆఫ్ మినపప్పుకి 1 కప్ జాగరి లైక్ బెల్లం సరిపోతుంది. బట్ కొంతమంది కాస్త ఎక్కువ తినేవాళ్ళు, స్వీట్నెస్ ఎక్కువ చూసుకునే వాళ్ళు తినేవాళ్ళు అయితే మాత్రం కొంచెం 1 కప్కి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మనం ఇది ఏదైతే మనం గ్రైండర్లో మిక్సీ పడుతున్నామో ఆ మిశ్రమంలో మనం మళ్ళీ కొంచెం బెల్లం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మినపప్పు బెల్లం కలిపి ఏదైతే మిక్సీ గ్రైండ్ చేసుకున్నామో అది మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న మిశ్రమం అనేది ఇలా ఉంటుంది. అది కొంచెం పౌడర్ పౌడర్గానే ఉంటుంది బెల్లం వేసిన తర్వాత. సో మనం లడ్డు చుట్టుకోవాలంటే మనకు నెయ్యి అనేది అవసరం ఉంటుంది కాబట్టి ఏదైతే కాచి చల్లార్చుకున్న నెయ్యి ఉందో లేదా గోరువెచ్చగా ఉన్న నెయ్యి అయితే ఉందో అది కాస్త కాస్త పోసుకుంటూ పోసుకుంటూ ఒక సైడ్కి కొంచెం నెయ్యి వేసుకుంటూ వేసుకుంటూ లడ్డు చుట్టడానికి ట్రై చేయాలి. సో లడ్డు చుట్టేటప్పుడు ఒక్కొక్కసారి మనకి కొంచెం విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాంటి టైంలో ఒక చిన్న ట్రిక్ ఏంటి అంటే కాస్త మనం గట్టిగా ఒత్తామనుకోండి, కొంచెం నెయ్యి అనేది బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో మనం మళ్ళీ లడ్డూని ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తే ఆ షేప్లో లడ్డు షేప్లో ట్రై చేస్తే ఆటోమేటిక్ మనకి లడ్డు అనేది నిలబడుతుంది విరిగిపోకుండా. అట్ లాస్ట్ లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయింది. సో లడ్డు రాదు అనుకునే వాళ్ళకి సునుండలా అమ్మో మనం చేయలేము అనుకునే వాళ్ళు కూడా చేసేయచ్చు. సో ఇష్టంగా చేస్తే ఏదైనా ఈజీగానే అనిపిస్తుంది, ఏమంటారు? సో ట్రై చేస్తారా మరి? ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో నాకు కూడా కమెంట్లో మెసేజ్ పెట్టండి. సో అసలైంది ఇప్పుడు అన్నమాట. అసలు ఈ సున్నుండలు తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఆ కాలంలో నాటి మన అమ్మమ్మలు కానీ మన నానమ్మలు కానీ ఈ సున్నుండలు చేసి పిల్లలకి ఎక్కువగా పెడుతూ ఉండేవాళ్ళు. ఆ టైంలో ఆ డిఫరెంట్ ఫీలింగ్ ఉండేది మనకి కదా. అంటే వాళ్ళే చేస్తారేమో అమ్మమ్మలు నానమ్మలు అమ్మలు, వీళ్ళకే వస్తుందేమో లడ్డూలు చేయటం, ఈ సున్నుండలు చేసి పెట్టేవాళ్ళు వాళ్ళు మాత్రమేనేమో అన్నదానికే మనం ఎండ్ చేసేసి ఉంటాము ఈ పాటికి మన ఒపీనియన్స్. సో మనం ఇప్పుడు ట్రై చేయడానికి ఆలోచించకపోవచ్చు. సో ఇప్పుడైనా కనీసం ట్రై చేయడానికి చూద్దాం. నేను ట్రై చేశాను, అలాగే మీరు ట్రై చేసి చూడండి, పక్కా వస్తుంది. సరే చాలే అమ్మా ట్రై చేస్తాం కానీ ఫస్ట్ బెనిఫిట్స్ చెప్పు అంటారా?
సో ఈ మినప సున్నుండలు తినటం వల్ల ప్రోటీన్స్ అనేవి బాగా అందుతాయి. సో దానివల్ల మన బాడీ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. నెక్స్ట్ గీ యూజ్ చేసాం. సో గీ వల్ల గుడ్ కొలెస్ట్రాల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీలో. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లం. బెల్లం అంటే తెలిసిందే కదా, ఆబ్వియస్లీ అనేమియా ఉన్న పేషెంట్స్కి మెయిన్గా ఇది high rich iron rich produce చేసేది కాబట్టి ఈ బెల్లం అనేది చాలా హెల్ప్ అవుతుంది అనేమియా పేషెంట్స్లోకి. అమ్మాయిలకి చాలా అవసరం బెల్లం కాబట్టి ఈ సున్నుండల్లో బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి షుగర్కి బదులు బెస్ట్ సోర్స్ అనమాట. హై రిచ్ ఐరన్ రిచ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డైజెషన్ సిస్టమ్. మన డైజెషన్ సిస్టమ్ని కూడా బాగా పనిచేయడానికి హెల్ప్ అవుతుంది. అట్ లాస్ట్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు, ఎందుకంటే మనం షుగర్కి కాకుండా బెల్లం యూస్ చేసాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈజీగా తినొచ్చు, భయం లేకుండా హ్యాపీగా స్వీట్ తినాలి అనిపించే వాళ్ళు కూడా తినేసేయచ్చు. అండ్ సున్నుండలు అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారా? పడే వాళ్ళే ఉంటారు కాబట్టి స్వీట్స్లో. సో డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఎలాంటి భయం అనేది లేకుండా తినేయచ్చు. సో ఓకే అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి, కమెంట్ చేస్తూ ఉండండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.